ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
YCP పాలనలో వారి అనుచరులకు డబ్బులు వసూలు చేసిచ్చేందుకు బాగున్న రోడ్లపైనే రోడ్లు వేసి డబ్బులు తీసుకున్నారని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. జూలై 12వ తేదీ వెంకటగిరి పట్టణంలోని 24వ వార్డులో టీడీపీ ఇన్ఛార్జ్ జానపాటి బాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన సుపరిపాలనలోని తొలి అడుగు కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని ఇంటింటికి వెళుతూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను ప్రజలను అడిగి తెలుసుకుంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముందుకు సాగారు. ఈ ఇంటింట కార్యక్రమంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. 24వ వార్డుకు వచ్చిన ఎమ్మెల్యే రామకృష్ణను తెలుగు తమ్ముళ్లు ఘన స్వాగతం పలికి శాల్వాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriram Das Gangadhar, Telugu Yuvatha రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, పట్టణ కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మ, టీడీపీ సీనియర్ నాయకులు రామకృష్ణ, ముని, కౌశల్యమ్మతో పాటు పలువురు ఉన్నారు.
ఇది రోడ్డు మీద రోడ్డు వేశారు. ఆ ఇంజనీర్ చేసిన వాళ్ళు సక్రమంగా చేయలే. ఎందుకంటే ఎట్లా చేశారు వాళ్ళకి నచ్చినట్టు. ఇది మొత్తం బురదే.
అవునా? అప్పుడు వేసేటప్పుడు మీరు ఎందుకు అబ్జెక్షన్ చేయాలా?
చైర్మన్ మేము లేము సార్, మేము
ఎందుకయ్యా రోడ్డు మీద రోడ్డు వేస్తున్నా అని చెప్పి అడగాల.
లేము సార్. పనులకు పోయేస్తాం కదా, పెయింట్ పని చేస్తాను. పనులకు పోయేటప్పుడు వచ్చేటప్పుడు చేస్తున్నారు.
ఇప్పుడు ఆ రోజు ఏం చేశారంటే వాళ్ళ అనుచరులు బిల్లులు చేసుకోవడానికి కోసం రోడ్డు మీద రోడ్డు వేసి అట్లా నేర్పేసేస్తే డబ్బులు తీసుకోవచ్చు.
నేను ఇప్పుడు కూడా చైర్మన్ గారిని
అలాంటి పనులు మా దగ్గర జరగవు.
అవును, సరిగ్గా వేయలేదు సార్.
అడిగింది కూడా అదే, ఇక్కడ రోడ్డు వేయించండి అని అంటే
ఆ రోజు మా ఆడబిడ్డ కూడా చనిపోయింది.
అదేనమ్మా నేను
మేము కూడా ఇంట్లో లేము.
వేపిస్తామన్నారు.
చెప్తుంటది.
లేము, సరిగ్గా వేయలే.
అక్కడ చూడండి సార్ ఎట్లా ఉన్నదో, అక్కడ ఉన్నది
కుక్కలు నక్కలు దొక్కినట్టు వేసేసారు. మళ్ళీ మేము
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు
చూడు ఎట్లా ఉన్నదో,
వేసుకున్నాం.
ఇది రోడ్డు హైట్ వచ్చింది, అటు సైడ్ హైట్ అయ్యారు. ఇది మధ్యలో డౌన్ అయిన
మధ్యలో డౌన్ ఉంది.
డౌన్ అయిపోయింది. వచ్చిన వర్షపాతం మొత్తం బుడద.
దానివల్ల వాటర్ మొత్తం బురద వచ్చేస్తుంది. కాబట్టి ఆమెను అడగండి.
ఇలా అన్ని వీళ్ళు చూస్తారు కదా పద్మమ్మ,
అశోక్
కాదు, పాప ఆమె చూస్తున్నారు కదా రోజు వచ్చా.
ఆమె చాలా బాగా చేస్తారు.
వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ముందున్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 24వ వార్డు పర్యవేక్షించడం జరిగింది. ఆ వార్డులో చిన్న చిన్న కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ట్రైన్, పెద్ద ట్రైన్ పోతుంది, దాన్ని క్లీన్ చేసి ఆ పక్క ఈ పక్క వాల్ కట్టి పైన స్లాబ్ వేయమని చెప్పి అడిగారు. దాన్ని కూడా ఖచ్చితంగా పెట్టి చేసి ఏర్పాటు చేస్తాం. చిన్న చిన్న ఉంటే కూడా అవి కూడా వార్డులో కమిషనర్ వచ్చిన తర్వాత చెప్పి అవన్నీ కూడా ఈ వార్డులో ఏం అవసరాలు ఇంకా కూడా అన్నీ తీర్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడా 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాల్లో ఎక్కడా 10 రూపాయలు పనిచేయలే. చేయకపోగా మొత్తం రాష్ట్రాన్ని కుప్పకూల్చాడు. సో చంద్రబాబు నాయుడు లేకుండా ఉంటే ఆయన ప్రీ ప్లాన్గా కూడా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతులు ల్యాండ్స్ ప్రాపర్టీలు అన్నీ కూడా ఆయన లాయన్లోకి తీసుకొని ఈరోజు అవన్నీ కూడా కుదరబెట్టేసి ఉంటాడు. ఏదో మన రాష్ట్రానికి మంచి అదృష్టం ఉంది కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అది తప్పింది, ఆ గండం తప్పింది, జగన్మోహన్ రెడ్డి గండం తప్పింది. ఇప్పుడు ఈయన అన్ని రకాలుగా ఏమైతే చెప్పాడో అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలో కూడా ముందుండాలనే కార్యక్రమంలో మొదటి సంవత్సరం ఏమేం చేశామన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఈ జరిగినటువంటి 1 ఇయర్లో ఏమేం కార్యక్రమాలు చేశామని చెప్పని కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకని ఈ వార్డులో తల్లికి వందనం అర్హులైనటువంటి 416 మందికి 54 లక్షలు ఇస్తున్నాం. 54,08,000. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 412. అందుకుగాను 18,35,000 రూపాయలు ఈ వార్డులో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసి ఉన్నారు. అవి కూడా త్వరలోనే రేపు నెలలో నుంచే ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
గవర్నమెంట్ వచ్చి వాడదు సార్. ఇక్కడ వచ్చే పోయేదానికి ఇరుకు దారి. ఇక్కడ ఎదురుగా చూడండి, ర్యాంపులు అరుగులు పెట్టారు, దారి తక్కువ, చెట్టు వల్ల సైడ్ కాలం అంతా పోయింది. మీకు వచ్చాను నేను 4 నెలల ముందు మీకు వచ్చి అటు ఇటు ఫోటోలన్నీ పెట్టినా. ఆ కాలువ రిపేర్ చేయాలి, చెట్టు తీసేస్తే నేను.
అశోక్ ఉండాలి, పక్కన పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకు ఉండాలి.
అదే సార్, సర్దుకోపోయే వ్యవహారం లేదు.
అది చెప్తే అది అంటే
సర్దుకోపోయే వ్యవహారం లేకపోతే మనం ఏం చేయలేము సార్. మీరు చెప్తుండా కానీ 10 మందిలో చెప్తే అదన్నా జ్ఞానోదయం అవుతుందని. జ్ఞానం లేనప్పుడు ఏం చేస్తాం మనం?
వేదిక మీద ఉంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ముందున్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు 24వ వార్డు పర్యవేక్షించడం జరిగింది. ఆ వార్డులో చిన్న చిన్న కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ట్రైన్ పెద్ద ట్రైన్ పోతుంది, దాన్ని క్లీన్ చేసి ఆ పక్క ఈ పక్క వాల్ కట్టి పైన స్లాబ్ వేయమని చెప్పి అడిగారు. దాన్ని కూడా ఖచ్చితంగా పెట్టి చేసి ఏర్పాటు చేస్తాం. చిన్న చిన్న ఉంటే కూడా అవి కూడా వార్డులో కమిషనర్ వచ్చిన తర్వాత చెప్పి అవన్నీ కూడా ఈ వార్డులో ఏం అవసరాలు ఇంకా కూడా అన్నీ తీర్చే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడా 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాల్లో ఎక్కడా 10 రూపాయలు పనిచేయలే. చేయకపోగా మొత్తం రాష్ట్రాన్ని కుప్పకూల్చాడు. సో చంద్రబాబు నాయుడు లేకుండా ఉంటే ఆయన ప్రీ ప్లాన్గా కూడా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతులు ల్యాండ్స్ ప్రాపర్టీలు అన్నీ కూడా ఆయన లాయన్లోకి తీసుకొని ఈరోజు అవన్నీ కూడా కుదరబెట్టేసి ఉంటాడు. ఏదో మన రాష్ట్రానికి మంచి అదృష్టం ఉంది కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అది తప్పింది, ఆ గండం తప్పింది, జగన్మోహన్ రెడ్డి గండం తప్పింది. ఇప్పుడు ఈయన అన్ని రకాలుగా ఏమైతే చెప్పాడో అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలో కూడా ముందుండాలనే కార్యక్రమంలో మొదటి సంవత్సరం ఏమేం చేశామన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఈ జరిగినటువంటి 1 ఇయర్లో ఏమేం కార్యక్రమాలు చేశామని చెప్పి కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకని ఈ వార్డులో తల్లికి వందనం అర్హులైనటువంటి 416 మందికి 54 లక్షలు ఇస్తున్నాం. 54,08,000. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 412, అందుకుగాను 18,35,000 రూపాయలు ఈ వార్డులో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసి ఉన్నారు. అవి కూడా త్వరలోనే రేపు నెలలో నుంచే ఇవ్వబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఓకేనా?
Okay sir.
ఇంకేమైనా అడగండి. ఏం చేశారు?
చేశారు మీ పాలనలో.